ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గ విస్తరణ జరుగుతుందా? నాగబాబు ఎమ్మెల్సీగా ఎన్నికవడంతో కేబినెట్ విస్తరణపై చర్చ మొదలైందా? నాగబాబును కేబినెట్లోకి తీసుకుంటారా? ఒకరితోనే సరిపెడతారా? లేదంటే మార్పులు చేర్పులు ఉంటాయా?
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చి తొమ్మిది నెలలు పూర్తయింది. అప్పుడే మంత్రివర్గ విస్తరణ చేయటం అంటే ఇబ్బందికరమైన అంశమే. అయితే నాగబాబును ఎమ్మెల్సీ చేసి కేబినెట్లోకి తీసుకుంటామని గతంలో స్వయంగా chandrababu ప్రకటించారు. నాగబాబు ఎమ్మెల్సీ కూడా అయిపోయారు. దీంతో ఆయన్ని కేబినెట్లోకి తీసుకుంటారా, ఆయనతో పాటు కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశముందా అనే చర్చ జరుగుతోంది. కేబినెట్లో కొంతమంది మంత్రుల పనితీరుపై సీఎం అసంతృప్తిగా ఉన్నారు. రకరకాల నివేదికలు తెప్పించుకుంటున్నారు. దీంతో కొన్ని మార్పులు తప్పవనే ఆలోచనలో సీఎం ఉన్నట్టు సమాచారం. అయితే పది నెలలకే మార్పులు చేస్తే తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశముందని సీఎం భావిస్తున్నారు. ఇప్పటికిప్పుడు మంత్రివర్గంలో మార్పులు ఉండకుండా కేవలం నాగబాబుతోనే సరిపెడతారనే చర్చ నడుస్తోంది. ఈ నెల ఇరవై తొమ్మిదితో ఐదుగురు ఎమ్మెల్సీలు రిటైర్ అవుతున్నారు. తర్వాత ఎమ్మెల్సీలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఒకవేళ నాగబాబును సింగిల్గా తీసుకుంటే ఏప్రిల్ రెండో వారంలోనే మంత్రివర్గంలోకి తీసుకుంటారని చర్చ జరుగుతోంది. మిగిలిన మార్పులు చేర్పులు అన్నీ కూడా వచ్చే ఏడాది చేసే యోచనలో ఉన్నారు chandrababu. ఏడాది పూర్తయిన తర్వాత మంత్రుల పనితీరు, ఇతర అంశాలను దృష్టిలో పెట్టుకుని కేబినెట్లో మార్పులు చేసే ఛాన్స్ ఉంది.